Hi friends, welcome to our channel DB Study Hub. ఈరోజు క్లాసు ముఖ్యంగా ఆల్ కాంపిటేటివ్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకు ఏదైనా గవర్నమెంట్ జాబ్, అది సెంట్రల్ గవర్నమెంట్ అయినా అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ అయినా, సెంట్రల్ గవర్నమెంట్లో మనం చూసుకుంటే RRB నోటిఫికేషన్ అనేది ప్రతి సంవత్సరం కూడా మనకు నోటిఫికేషన్లు అంటూ క్యాలెండర్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్స్ ఉంటాయి. ఆ ఇయర్లో ఎన్ని ఖాళీలు అయితే మనకు ఉన్నాయో అన్ని ఖాళీలతో నోటిఫికేషన్స్ అంటూ రిలీజ్ చేస్తున్నారు. ఓకే, ఈ ఇయర్ అయితే మనకు ఆల్రెడీ మనకు RRBలో కొన్ని పోస్టులు అయితే తీయడం జరిగింది.
ఇటీవల మనకు RPF SI మరియు కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఎస్ఎస్సికి సంబంధించి ఢిల్లీ పోలీసులో కూడా మనకు ఎస్ఐ పోస్టులు కూడా మనకు తీయడం జరిగింది. ఇంకా చూసుకుంటే మన స్టేట్ గవర్నమెంట్లో అంటే సెంట్రల్లో RRB మరియు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో కూడా మనకు ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ అంటూ ఉంటుంది. కాబట్టి లాంగ్ రన్లో ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా మన యొక్క వీడియోస్ GENERAL SCIENCE, ముఖ్యంగా GENERAL SCIENCE గురించి మనం ఈరోజు చెప్పుకోబోతున్నామండి. నెక్స్ట్ మన ఏపీ ఏవైతే ఉన్నాయో ఏపీలో ఏపీ ఎస్ఐ మరియు కానిస్టేబుల్ అండి. ఇప్పటివరకు మనకు ఎస్ఐ నోటిఫికేషన్ అంటూ ఒక ప్రక్రియ అనేది పూర్తవడం జరిగింది. నెక్స్ట్ కానిస్టేబుల్ మనకు కోర్టు కేసుల్లో ఉండడం జరిగింది. దానికి క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులందరూ కూడా మెయిన్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆ కోర్టు కేసు తొలగిపోయిన తర్వాత మనకు ఈవెంట్స్ పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామినేషన్ జరుగుతుంది కాబట్టి దానికోసం ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు. లాంగ్ రన్ కావున కొంతమంది ఇళ్ళకు పోయి ప్రిపేర్ అవుతున్నారండి. ఓకే, ఆ కోర్టు కేసు ఎప్పుడైతే మనకు కొట్టివేయడం జరుగుతుందో తర్వాత మనకు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. కాబట్టి దాని గురించి ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయి ఉన్నారో వాళ్ళందరూ కూడా కూలంకషంగా ఈ యొక్క సమయాన్ని అంతటిని కూడా సక్రమంగా ఉపయోగించుకుంటే ఆ పోస్ట్ అనేది గ్యారంటీగా మనం మన జేబులో వేసుకోవచ్చండి. ఓకేనా? ఓకే, వీటన్నిటి గురించి కూడా ముఖ్యంగా ప్రజెంటు మన ఏపీలో జరిగేటువంటి ప్రతి ఒక్క ఎగ్జామినేషన్స్లో కూడా, అంటే మొన్న జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో కూడా మనకు ఈ GENERAL SCIENCE ఇదైనా సరే, నెక్స్ట్ సోషల్ కంటెంట్ అయినా సరే, జాగ్రఫీ మరియు సివిక్స్ మరియు ఎకనామిక్స్, అదేవిధంగా హిస్టరీ, ఇవన్నీ కూడా ప్రజెంట్ మన స్కూల్స్లో ఉన్నటువంటి 3 to 10th class వరకు, అప్ టు 10th class వరకు టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో అందులో నుంచి ఉన్నది ఉన్నట్లుగా బిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, టెక్స్ట్ బుక్ అనేది ప్రతి ఎగ్జామినేషన్లో బాగా ఫాలో అవుతున్నారు. అంటే మొన్న జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామినేషన్ చూసుకోవచ్చు, అంతకు ముందు జరిగినటువంటి కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ఆల్రెడీ మన ఛానల్లో మీకు కానిస్టేబుల్లో వచ్చినటువంటి ప్రతి ఒక్క GENERAL SCIENCE అంటే బయాలజీ, ఫిజిక్స్ మరియు ఏంటండి, ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ, అదేవిధంగా బయాలజీ. ఈ GENERAL SCIENCE మొత్తం కూడా ఏ బుక్ చదవాలి అనే చాలా కన్ఫ్యూజన్లో అయితే అభ్యర్థులు ఉన్నారండి. ఆ కన్ఫ్యూజన్ కోసం అదేవిధంగా మంచి మార్కులు ఏ విధంగా జనరల్ సైన్స్లో సాధించాలి, వేరు వేరు బుక్స్ కొని మనకు డబ్బులు నష్టం చేసుకునే బదులు మనం చదవాల్సింది టెక్స్ట్ బుక్స్, కంపల్సరీగా టెక్స్ట్ బుక్స్ అండి. ఓకే, టెక్స్ట్ బుక్స్ నుంచి తయారు చేసినటువంటి క్లాస్ నోట్స్ అంతా కూడా మన దగ్గర రెడీగా ఉంది. నూతన టెక్స్ట్ బుక్స్, అవి నూతన టెక్స్ట్ బుక్స్ మొత్తం అంతా కూడా మీకు ఈ వీడియోలో చివరి వరకు చూడండి, మొత్తం అంతా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఏమున్నా సరే ప్రతి ఒక్క దాన్ని కూడా స్పోర్టివ్గా తీసుకుని ప్రతి ఒక్క ఎగ్జామినేషన్లో మంచి మార్క్స్ గెయిన్ చేయండి, ఉద్యోగాలు సాధించండి. ఓకే, పట్టు విడవకుండా జాబ్ వచ్చేంత వరకు కూడా ప్రిపేర్ అవ్వండి. మీ యొక్క జాబ్ క్రమంలో ప్రతి ఒక్క సమయం కూడా మనకి ఇంపార్టెంటే కాబట్టి అది ఖాళీ సమయం అయినా సరే ఏ విధంగా ఉపయోగించుకుంటే మనం జాబ్ సాధించగలము, ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయగలము. లాస్ట్ ఎస్ఐ ఎగ్జామినేషన్ చూస్తూ ఉంటారు ఏపీలో. ఎస్ఐ ఎగ్జామినేషన్లో ఎవరైతే లాంగ్ రన్లో ప్రిపేర్ అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి స్కోర్ అనేది వచ్చింది. చాలామంది ఏ యొక్క సబ్జెక్టులో వాళ్ళు వీక్గా ఉన్నారో అవి తెలుసుకునే టైం అండి, ఇది ఖాళీ టైం తెలుసుకునే టైము. కానిస్టేబుల్, ఏపీ కానిస్టేబుల్ ఎగ్జామినేషన్స్కి ఎవరైతే ఇప్పటివరకు క్వాలిఫై అయి ఉన్నారో, అంటే 90,000 మందికి పైగా క్వాలిఫై అయి ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మంచిగా ఈ యొక్క వీడియో అనేది 100% యూజ్ అవుతుంది. కానిస్టేబుల్ అదేవిధంగా ఏపీ ఎగ్జామ్స్ మరియు సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళందరికీ మన GENERAL SCIENCE okay ఇది 100% బాగా ఉపయోగపడుతుందండి. మ్యాక్సిమం బిట్స్ అనేవి మన టెక్స్ట్ బుక్స్ నుంచి మీకు కటింగులతో సహా మీకు కొన్ని కొన్ని డిస్ప్లే చేసి చూపిస్తాము. ఆల్రెడీ మన ఛానల్లో DB study hub ఛానల్లో ఏ విధంగా ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్స్లో వచ్చాయో ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి ప్రతి ఒక్క బిట్టు మరియు టెక్స్ట్ బుక్స్ పేజ్ ఉన్నది ఉన్నట్లుగా ఇచ్చేసారండి. మొన్న ప్రిలిమ్స్కి అయితే ఎస్ఐ మెయిన్స్కి అయితే ఉన్నది ఉన్నట్లుగా మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నది ఉన్నట్లుగా ఇవ్వడం జరిగింది. అదే ప్యాటర్న్ ఫాలో అవుతాడు. నెక్స్ట్ వచ్చే ప్రతి ఏ కాంపిటేటివ్ అయినా సరే టెక్స్ట్ బుక్స్నే ఫాలో అవుతాడండి. ఓకే, టెక్స్ట్ బుక్లో ఏ ఒక్క అంశాన్ని కూడా వదలకుండా మనం ఈ GENERAL SCIENCE మనం తయారు చేసి పెట్టడం జరిగిందండి. అది ఇది ఏ పుస్తకమైనా మనకు మీకు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, జనరల్ సైన్స్కి ఏ పుస్తకం తీసుకోవాలో కూడా మీకు తెలియట్లేదండి. సో GENERAL SCIENCE అనేది ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు సెంట్రల్ ఎగ్జామ్స్కు మన యొక్క 10th class వరకు టెక్స్ట్ బుక్స్ ఏ విధంగా ఉపయోగపడతాయో అవి కూడా చూద్దామండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా నోట్స్ ప్రిపేర్ చేసేస్తామండి అందరికీ. అంటే ఆల్రెడీ నోట్స్ అంతా ప్రిపేర్ అయ్యి ఉంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో చివరి వరకు చూడండి. ఇక్కడ చూసుకుంటే మనకు GENERAL SCIENCE అండి. ఏ ఎగ్జామినేషన్స్లో అయినా సరే ఈ GENERAL SCIENCE అనేది ఆప్షనల్గా అంటే పక్కకు పెట్టేస్తున్నారండి. ఎస్ఐలో చూసుకుంటే ఈ ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడింటి నుంచి కూడా 40 బిట్లు వస్తున్నాయి. 40 బిట్లు అంటే మ్యాక్సిమం మంచి స్కోర్ అండి అది. ఆ స్కోర్ని ఎవరైతే పక్కన పెడుతున్నారో అప్పుడు మీకు ఓవరాల్గా కటాఫ్లో మీకు స్కోర్ అనేది తగ్గిపోతుంది. సో ఈ సబ్జెక్ట్ని కూడా మీరు గట్టిగా పట్టుకుంటే ఈ 40 మార్కులు ప్లస్గా ఉంటే ఖచ్చితంగా మీరు పైనే ఉంటారండి. ఓకే, అదేవిధంగా కానిస్టేబుల్లో ఇప్పుడు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు బాగా ఉపయోగించుకోండి. ఎందుకంటే వచ్చే ఎగ్జామ్లో ప్రతి ఒక్కరు కూడా మ్యాథ్స్లో పట్టు సాధించారు. నాన్ మ్యాథ్స్ విద్యార్థులు కూడా మ్యాథ్స్ ఇప్పుడు క్లియర్గా చేయగలుగుతున్నారండి, అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇంగ్లీష్ కూడా అదేవిధంగా ఉన్నారు. మిగతా సబ్జెక్టులు హిస్టరీ, పాలిటీ, ఎకనామిక్స్ మరియు జాగ్రఫీ ఈ సబ్జెక్టులో కూడా మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటున్నారండి. ఏ కాంపిటేటివ్ అయినా సరే జిఎస్ సబ్జెక్టుల్లో తోపులుగా ఉంటారండి, అంటే అంత బాగా చదువుతారు. ఎందుకంటే కాంపిటేటివ్ అంటేనే జనరల్ స్టడీస్ అండి. అందులో ముఖ్యంగా జనరల్ సైన్స్లో చాలామంది వెనకబడి ఉన్నారు. అందులో మీరు స్కోర్ చేస్తే ఈ సమయాన్ని ఉపయోగించుకొని ఈ నోట్స్లు ఎవరైతే మన వాళ్ళు చదివితే వాళ్ళకి మంచి మార్కులు అనేది రావడం జరుగుతుంది. అప్ టు 10th class వరకు కానిస్టేబుల్కి 100% ఉపయోగపడుతుందండి. ఇంటర్మీడియట్ వరకు చూసుకుంటే ఎస్ఐ ఎగ్జామినేషన్లో మనకు పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఉపయోగపడుతుంది intermediate text books. Maximum score అనేది కానిస్టేబుల్కి 100% స్కోర్ వస్తుంది. మీకు కొన్ని కొన్ని స్క్రీన్ షాట్లు కూడా మీకు పెడతానండి నోట్స్లో, మన నోట్స్లో ఏ విధంగా వస్తున్నాయి అనేది. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే ఇవి మన టెక్స్ట్ బుక్స్ అనేది స్టేట్ టెక్స్ట్ బుక్స్ అండి. ఓకే, ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అండి. ఇప్పుడు మన టెక్స్ట్ బుక్స్ చూసుకుంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్గా మార్చడం జరిగింది. అంటే ఈ జనరల్ సైన్స్ సబ్జెక్టులు చూసుకుంటే ఈ టెక్స్ట్ బుక్లు నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు రెండు ఒకటే. అంటే యూపీఎస్సికి ప్రిపేర్ అవుతారు కదండి, బేసిక్స్గా మనకు 3 to 10th class వరకు మనకు చెప్పడం జరుగుతుందండి. 3 to 10th class వరకు బేసిక్స్గా చదవాలని చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్క టెక్స్ట్ బుక్ను కూడా. అదేవిధంగా ఆ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఇప్పుడు మనకు స్టేట్లో కూడా ఉన్నాయి. ఓకే, ఈ 5 సంవత్సరాల ప్రభుత్వంలో మొత్తం టెక్స్ట్ బుక్లన్నీ కూడా ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లుగా కన్వర్ట్ చేయడం జరిగిందండి. ఆ టెక్స్ట్ బుక్ల నుంచే మీకు ప్రజెంట్ జరుగుతున్న ప్రతి పోటీ పరీక్షల్లో కూడా బిట్లు అనేది రిపీటెడ్గా వస్తున్నాయి. సో టెక్స్ట్ బుక్లు మాత్రమే చదవాలి. జనరల్ సైన్స్కు ఈ యొక్క ఫార్ములాను ఉపయోగించుకోండి, మంచి మార్కులు అనేది నెక్స్ట్ జరగబోయే కానిస్టేబుల్ మెయిన్స్లో అయినా సరే, ఆర్ఆర్బీ ఎగ్జామ్స్లో అయినా సరే, ఇప్పుడు ప్రతి సంవత్సరం క్యాలెండర్ కాబట్టి ఆర్ఆర్బీ ఎగ్జామ్స్లో అయినా సరే ఈ టెక్స్ట్ బుక్స్ ఉపయోగపడతాయి. ఎందుకంటే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ప్రజెంట్ మన టెక్స్ట్ బుక్స్ ఎన్సీఈఆర్టీ నేషనల్ ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి. అవే టెక్స్ట్ బుక్లు స్టేట్కి కూడా ఇవే టెక్స్ట్ బుక్లు కాబట్టి స్టేట్ ఎగ్జామ్స్కి 100% ఉపయోగపడతాయి. మార్కు ఒక్క మార్క్ అయినా కూడా ఇంపార్టెంటే, మీకు తెలుసు అది.
కానిస్టేబుల్ ఎగ్జామ్లో అయినా, ఎస్ఐ ఎగ్జామ్లో అయినా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా ఒక్క మార్కు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పటి వరకు మన క్లాసెస్ అనేది డిఎస్సి అభ్యర్థులకు చెప్తున్నాము, కానీ ఎక్కువ మంది మెసేజ్లు చేస్తున్నారండి. GENERAL SCIENCE అనేది కానిస్టేబుల్ అభ్యర్థులు కూడా చాలామంది మన కోర్సెస్ అనేది పర్చేజ్ చేస్తున్నారు. అప్పుడు నాకు అర్థమైందండి, ఇండివిజువల్గా కాల్ మాట్లాడినప్పుడు కూడా. అప్పుడు నేను ఈ యొక్క పేపర్స్ అనేది స్టడీ చేశానండి. 2 మంత్స్ బ్యాకే స్టడీ చేశాను. అవన్నీ కూడా బిట్స్ అన్నీ కూడా మన టెక్స్ట్ బుక్స్ నుంచే రావడం జరిగింది. అది ఒక వీడియో కూడా తయారు చేసి పెట్టానండి. అది కూడా మీకు స్క్రీన్ షాట్లు అనేది డిస్ప్లే అవుతూ ఉంటాయి. నేను క్లాస్ చెప్తూ ఉంటుంటే పక్కన మీకు డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఆ యొక్క స్క్రీన్ షాట్లు కూడా మీరు చూసుకోవచ్చు. ఏది ఏమైనా సరే టెక్స్ట్ బుక్స్ నుంచే మనకు బిట్స్ అనేది GENERAL SCIENCE పక్కాగా వస్తుంటాయండి. మనం ఈ టెక్స్ట్ బుక్స్ అన్నింటినీ కూడా ఒక నోట్స్ రూపంలో తయారు చేసామండి. ఓకే, ఈ టెక్స్ట్ బుక్స్ అన్నింటినీ కూడా మనం ఒక నోట్స్ రూపంలో తయారు చేసి ఉంచాము. అప్ టు 10th class వరకు కూడా ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ, అదేవిధంగా బయాలజీ, ఈ 3 సబ్జెక్టులు మొత్తం GENERAL SCIENCE మొత్తం నోట్స్లుగా రూపొందించి క్లాస్ నోట్స్గా, అంటే ఏ ఒక్క బిట్టు కూడా మన క్లాస్ నోట్స్ నుంచి మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని కూలంకషంగా అనాలిసిస్ చేసి మంచి క్లాస్ నోట్స్ అనేది రూపొందించామండి. ఆ క్లాస్ నోట్స్ మన యొక్క ఫ్యూచర్ ఎగ్జామ్స్కి అయినా సరే, అంటే అది RRB exams అయినా, SSC examination అయినా, నెక్స్ట్ ఉండేటువంటి ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఏంటండి, constable, AP constable mains examination కూడా బాగా ఉపయోగపడే విధంగా మంచి క్లాస్ నోట్స్ అండి జనరల్ సైన్స్కి. ఓకే, జనరల్ సైన్స్కి మీరు ఏ బుక్స్ చదివినా మీకు బిట్లు అనేవి అందులో మీకు టచ్ అవ్వకపోవచ్చు, ఇంక్లూడింగ్ కోచింగ్ సెంటర్లో కూడా మీకు టచ్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ నుంచే ఇస్తున్నాడండి. నెక్స్ట్ కూడా టెక్స్ట్ బుక్స్ నుంచే మనకు ఫాలో అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ టెక్స్ట్ బుక్ యొక్క నోట్స్ను ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ యొక్క నోట్స్ను, క్లాస్ నోట్స్ను ఉపయోగించుకోండి అప్ టు 10th class వరకు. ఓకే, ఈ యొక్క న్యూ టెక్స్ట్ బుక్స్ నోట్స్ ఉంటాయి. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్ నోట్స్ కూడా మన యొక్క క్లాస్ నోట్స్లో ఉంటాయి. అన్నీ కూడా మీరు బాగా చదవండి, మంచి మార్కులు, అంటే ఏ ఒక్క మార్కు కూడా వదలకుండా మీరు చదవాలి. కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుంది, కాంపిటీషన్ అనేది హెవీగా ఉంటుంది. కాబట్టి ఏ ఒక్క అంశాన్ని వదలకుండా ప్రతి ఒక్క అంశాన్ని మన యొక్క నోట్స్ని కూలంకషంగా ఉపయోగించుకోండి. ఓకేనా? ఈ యొక్క GENERAL SCIENCE నోట్స్ని బాగా ఉపయోగించుకొని మీరు మంచి మార్కులు పొందుతారని నేను ఆకాంక్షిస్తున్నానండి. ఇది ఇవాళ యొక్క వీడియో. ప్రతి ఒక్క రోజు వీడియో కూడా మనకు DB study hub యాప్లో మనకు జనరల్ సైన్స్కి సంబంధించి అదేవిధంగా ఎటువంటి అప్డేట్స్ ఉన్నా సరే నోటిఫికేషన్ గురించి, అదేవిధంగా GENERAL SCIENCE ముఖ్యంగా మనం చెప్పడం జరుగుతుందండి. ఓకే, ఈ విధంగా మన క్లాసెస్ అనేది జరుగుతాయి. టెక్స్ట్ బుక్స్ నుంచి ఈ యొక్క GENERAL SCIENCE వరకు 100% బిట్స్ మీకు రావాలి. నా యొక్క ఉద్దేశం అదే అండి. ఏ ఒక్క బిట్టు మిస్ కాకూడదు. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మన నోట్స్లో మీరు క్లియర్గా చదవాలి. నెక్స్ట్ జరిగేటువంటి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయినా సరే మంచి మార్కులు సాధించాలి. GENERAL SCIENCE మీరు ఆప్షనల్గా ఉంచుకోకండి, ఆప్షనల్గా పెట్టవద్దు. అది మీరు మెయిన్ సబ్జెక్ట్గా పెట్టుకోండి. ఎవరైతే దీంట్లో వీక్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని మంచి మార్కులు సంపాదిస్తే మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. మీ యొక్క కటాఫ్లో మీరు ముందుంటారు, జాబ్ అనేది సాధిస్తారు. ఓకే, మీరు అందరికీ కూడా మీకు తెలిసిన సత్యమే, GENERAL SCIENCEలో అందరూ కూడా వీక్గా ఉన్నారు. మీరు దాన్ని బలంగా చేసుకుంటే అందరికంటే మీరు ముందుంటారు. ఓకే, 90,000 మందికి పైగా మనకు కానిస్టేబుల్కు ఈ యొక్క ప్రిలిమ్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చే మెయిన్స్కి జాబ్ డిసైడింగ్ కాబట్టి దానికి బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ GENERAL SCIENCEని మీరు అంటే మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రతి ఒక్క సబ్జెక్టులకు ఒక్కొక్క పుస్తకం కొంటామండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే హిస్టరీకి కరీం లేదా జోగునాయుడు, అలాగా ఎకానమీకి చూసుకుంటే చిరంజీవి అని, అలా అదేవిధంగా జాగ్రఫీ చూసుకుంటే మనకు జాగ్రఫీ ఏమున్నాయండి, రమణరాజు ఉంది, ఏడివి రమణరాజు ఉంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అది కూడా ఉందండి. అదేవిధంగా వేరే వేరే ఆప్షన్లకు చూసుకుంటే ప్రతి ఒక్క సబ్జెక్టుకి వేరే వేరే బుక్ కొంటుంటామండి. అదేవిధంగా GENERAL SCIENCEకి చూసుకుంటే మీరు టెక్స్ట్ బుక్సే ఫాలో అవ్వండి. టెక్స్ట్ బుక్స్ నుంచే మంచి మార్కులు అనేది సాధించగలము. ఓకే, ఎస్ఐ లెవెల్లో చూసుకుంటే ఇంటర్మీడియట్ కూడా నోట్స్ మనం తయారు చేసి పెడుతున్నాము. అదంతా కూడా మీకు ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ నోట్స్ని ఉన్నపలంగా ఉపయోగించుకొని మీరు ఈ యొక్క ఖాళీ సమయంలో GENERAL SCIENCE మీద మంచి పట్టు సాధిస్తారని నేను ఆకాంక్షిస్తున్నాను. అందరికీ కూడా ఆల్ the best అండి. నెక్స్ట్ వచ్చే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా సరే మీరు GENERAL SCIENCEలో వీక్గా ఉండకూడదు, బాగా చదవాలి. ఓకేనా, బాగా చదవాలి. ఈ GENERAL SCIENCE class notes అనేది మనకు ఓకే మన DB study యాప్లో మనకి ఈ GENERAL SCIENCE యొక్క నోట్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అందరూ కూడా పర్చేజ్ చేసుకోండి. ఓకేనా, thank you for all.